ఈరోజు అయితే నేను పుదీనాలో టమోటా చెట్లు మొలిచినాయి, దీన్ని తీసి వేరే చోట నాటుదామని. రెండు మూడు మొలకలు వచ్చాయి. నెక్స్ట్ వచ్చి మన వీడియో ఇది వచ్చి సీతాఫలాలు తెలుసు కదా, అదే హైబ్రిడ్ సీతాఫలాలు ఒక కేజీ తెచ్చినాను. ఈ గింజలు ఏందో మామూలు సీతాఫలాలు అయితే నల్లగా ఉంటుంది, ఏదో పుల్లగా ఉండదు. నాకు తెలిసి మొలుస్తుందో మొలదో డౌట్గా ఉంది. మామూలుగా సీతాఫలాలు లేతవైతే తింటేనే ఇలాగా ఉంటుంది, బాగా ముదిరిన తర్వాత తీస్తే బాగా నల్లగా ఉంటుంది. ఏమో ట్రై చేద్దాం, చెట్లు నాటి గింజలు నాటి. ఈ కనకాంబరం చెట్లు అయితే అడ్డమని తీసేసాను, వీటిని తీసి ఆడని నాటాలి. ఇంకా బాగా తినేసిన మళ్ళీ ఒకసారి తువ్వి నాటుదాము. అయింది, బాగా కలిపేసిన. నెక్స్ట్ ఏదైనా కమ్మి లాంటిది తీసుకొని ఇట్లా బొక్క పెట్టి ఈ నాటితే ఏమవుతుందంటే గారి మీదకి చెట్లు పెట్టుకోవచ్చు, ప్లేస్ అంతా మనకు కలిసి వస్తుందని ఈ సైడ్ నాటుకుంటున్నా. ఈ చెట్టు పెట్టేసినాను, ఒకటైతే నాటేసిన. అమ్మ ఇది ఒకటి నాటాలి. నెక్స్ట్ ఒకటి, ఇదైతే చిన్న చెట్టే, దీనికి ఏమి ఇంత పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఇది అయింది, ఇది అయింది. నెక్స్ట్ ఈ గింజలు నాటి చెక్ చేస్తా ఫస్ట్. ఒకవేళ మలిసినా అనుకో కవర్లో నాటి కవర్లతో కూడా తీసుకుపోయి కైలో నాటాలి. మలిస్తే తీసుకుపోయి కైలో నాటాలి. ఎట్లా ఏం పెట్ట పెంచడానికి మాత్రం అవ్వదు, చెక్ చేస్తున్నా. సరే, నాటేదైతే అయిపోయింది.
నాటేసిన. ఇది వచ్చి ఎర్ర రోజా, అదే బెంగళూరు రోజా అంటారు కదా అది. దీన్ని కట్ చేసేయాలి బాగా. చెట్టు రోజా. ఇది వచ్చి పింక్ కలర్, నేను వీడియో చేసినాను చూడు, దీన్నే నాటిన. అదే నేను నాటిన చెట్లు చూపిస్తారండి ఉన్నాయి అనేసి మరువం నాటి దీంట్లో రోజా కొమ్మ నాటిన, దీంట్లో కూడా నాటిన చూడండి. Okay bye friends. మనం వచ్చి పరింగ్ చెట్టు చూడండి కిందనే. ఇది వచ్చి కొనకొచ్చిన ఒక్కాయి, దాంట్లో విత్తనాలు ఎత్తి పెట్టుకుని నా నారు పోసిన నేనే. నారు పోస్తే ఒక చెట్టు వదిలేసి మిగిలిన పెరికి బయట నాటేసినాను. ఎంత కింద వచ్చిందో చూడండి, ఒక రెండు అడుగుల హైట్ నుంచే ఒక కాయలు వస్తాయి. అది వీడియో చూసిన వాళ్ళని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.